కర్ణాటక రాష్ట్రంలో శృంగేరి శ్రీ శారదాదేవి శక్తి పీఠాన్ని పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారు Panchayati Raj and rural development AP. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు గంధపు చెక్కతో సరస్వతి దేవిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత 14వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో 12వ జగద్గురు విద్యారణ్య స్వామి బంగారు విగ్రహంతో సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారిని వేలాది మంది దర్శించుకోవడం జరుగుతుందని, ఇప్పుడు 36వ జగద్గురు శ్రీ భారతి తీర్థానంద స్వామి గారు పీఠాధిపతులుగా ఉన్నారని, దక్షిణ భారతదేశంలోని అత్యంత గొప్ప శక్తి పీఠమని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు కర్ణాటకలోని శృంగేరి శ్రీ శారదాంబ దేవి గుడి దగ్గర ఉన్నాము. ఈ దేవాలయ విశిష్టత 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులచే గంధపు చెక్కతో సరస్వతీ దేవిని నిలుచున్నటువంటి సరస్వతీ దేవిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఆ తర్వాత 12వ శతాబ్దంలో కృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ మరి జగద్గురు విద్యాధర స్వామి చేతుల మీదుగా బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేవాలయ విశిష్టత దేశ నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు సరస్వతీదేవి అక్షరాస్యత నేర్పించేదానికి ఇక్కడ ఫస్ట్ అక్షరం నేర్పించేదానికి పిల్లలకు ఇక్కడికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇక్కడ వేలాది మంది భక్తుల నమ్మకం, ఇక్కడ సరస్వతీదేవి నిజంగా ఇక్కడ ఉన్నది, నిలువై ఉన్నది అనే నమ్మకంతోనే ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ అతి ప్రాచీనమైనటువంటి శివాలయం కానీ, మరి ఇక్కడ గాలిగోపురం కూడా చాలా పెద్ద గాలిగోపురం ఉన్నది. ఇప్పుడు మన జగద్గురు మన 36వ జగద్గురు భారతి స్వామి ఇప్పుడు పీఠం అధిష్ఠించి ఉన్నాడు. కాబట్టి ఈ దేవాలయ ప్రతిష్టత చాలా ప్రాముఖ్యతమైన కలది. కాబట్టి శక్తివంతమైనటువంటి శారదాంబ పీఠానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చి.